అబద్ధమాడు వారిని దేవుడే నశింపజేస్తాడు అని చెప్పేసి కీర్తనలు గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ విధంగానే దేవుడు పనిచేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి కొందరి జీవితాలను కనుక మనం ఆలోచన చేసినట్లయితే లోకంలో దేవుని స్వహస్తములతో నిర్మింపబడినటువంటి మొట్టమొదటి మనుషులైనటువంటి ఆదాము హవ్వలు దేవుడు తినకూడదు అని చెప్పినటువంటి వృక్ష ఫలములను తిన్న తర్వాత ప్రభు ఆ యొక్క ఏదెను తోటలోనికి వచ్చి ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు అని ప్రశ్నించినప్పుడు, నీ స్వరాన్ని వినినప్పుడు నేను దిగంబరినని తెలుసుకుంటుని గనుక భయపడి దాక్కున్నాను అని చెప్పాడు. మనందరికి తెలిసినటువంటి సందర్భమే. అప్పుడు ప్రభు అడిగినటువంటి ఒక ప్రశ్న ఏంటిది అంటే, నీవు దిగంబరివని నీకు తెలియజెప్పినటువంటి వాడెవడు? నేను నీకు తినకూడదు అని చెప్పినటువంటి ఆజ్ఞాపించినటువంటి వృక్ష ఫలములను తిన్నావా అని ప్రశ్నించినప్పుడు ఆదాం భక్తుడు తిన్నాను ప్రభువా అని చెప్పేసి యథార్థంగా నిజాన్ని ఒప్పుకొని ఉంటే ఆయన జీవితం మరొక రకంగా ఉంటూ ఉండేదండి. కానీ నిజాన్ని ప్రభువు ఎదుట ఒప్పుకున్నాడా అంటే హవ్వ మీద నేరాన్ని మోపినాడు. హవ్వను దేవుడు ప్రశ్నించినప్పుడు హవ్వ అయినా ఒప్పుకున్నదా అంటే సర్పం మీద నేరాన్ని మోపినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. పాపము చేసిన తర్వాత కూడా అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే కనికరాన్ని పొందుకుంటాడని వాక్యంలో రాయబడిన రీతిగా దేవుడు ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఆదామును హవ్వను ప్రశ్నించినప్పుడు వారిద్దరు కూడా తమ పాపాన్ని యథార్థంగా ఒప్పుకొని విడిచిపెట్టకుండా ఆదామేమో హవ్వ మీద, హవ్వనేమో సర్పము మీద నేరాన్ని మోపే ప్రయత్నము చేసినప్పుడు దేవుడు వారందరినీ శపించినట్లుగా, శాపానికి గురి చేసినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. దేవుడు వారిని విడిచిపెట్టలే. రెండో వ్యక్తి ఎవరు అంటే మనందరికీ తెలిసినటువంటి వ్యక్తే, ఎలీషా ప్రవక్త యొద్ద శిష్యుడిగా చేరి దేవుని సేవ కోసం తన జీవితాన్ని సమర్పించుకున్నటువంటి వ్యక్తి, దేవుని సేవలో వాడబడాలి అని చెప్పేసి ఆశపడినటువంటి వ్యక్తి గెహాజీ. నయమాను అనబడినటువంటి వ్యక్తి కుష్ఠరోగంతో వచ్చినప్పుడు ఎలీషా ప్రవక్త నయమాను యొక్క మొహాన్ని కూడా చూడలేదు. చూసిందెవరు అంటే గెహాజీయే. ఎలీషా ప్రవక్త చెప్పినటువంటి మాటలను యొర్దాను నదిలోనికి వెళ్ళి ఏడు సార్లు మునుగమని చెప్పింది. ఆయన ఇష్టం లేకుండానే మునిగిన తర్వాత, ఆ కుష్టి వ్యాధి నుండి విడుదల పొందుకున్న తర్వాత దైవజనునికి బహుమానాలు ఇవ్వాలి అని చెప్పేసి పట్టు వస్త్రాలను రకరకాల వాటిని తీసుకొని వచ్చినప్పుడు ఎలీషా ప్రవక్త ఆ బహుమానాలను కూడా చూడలే. చూసింది ఎవరు అంటే గెహాజీయే.
ఎలీషా ప్రవక్త వద్దని చెప్పి పంపిస్తూ ఉంటే సేవ కోసం తన జీవితాన్ని సమర్పించుకున్నటువంటి వ్యక్తి, దేవుని సేవలో వాడబడాలి అని చెప్పేసి ఆశపడినటువంటి వ్యక్తి, ఆ బహుమానాల మీద ఆశను పెంచుకొని పరిగెత్తుకొని వెళ్ళి ఎలీషా ప్రవక్త పేరు మీద అబద్ధాలను చెప్పి ఆయనకు నచ్చిన వాటన్నింటినీ తీసుకొని వచ్చి తన ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఏమీ తెలియని వ్యక్తిగానే యథాస్థానంలో కూర్చుండి ఉన్నప్పుడు ఎలీషా ప్రవక్త ఆయనను పిలిచి ఒక అవకాశాన్ని ఇస్తూ ప్రశ్నిస్తూ ఉన్నాడు. అయ్యా, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అంటే, ఆ బహుమానాలను చూసినప్పుడు వాటి మీద నాకు ఆశ కలిగింది, నేను పరిగెత్తుకుని వెళ్ళి పట్టు వస్త్రాలను నాకు నచ్చిన ప్రతిదాన్ని తీసుకొని వచ్చి మా ఇంట్లో పెట్టుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నానయ్యా అని చెప్పేసి నిజాన్ని ఒప్పుకొని ఉంటే గెహాజీ జీవితం మరొక రకంగా ఉంటుండే. కానీ ఒప్పుకున్నాడా అంటే ఒప్పుకోలే, నేను ఎక్కడికి వెళ్ళలే, ఇక్కడే కూర్చున్నా అని చెప్పేసి అబద్ధమాడినప్పుడు కుష్ఠరోగాన్ని పొందుకొని దేవుని సన్నిధిలో ఉండాలని ఆశపడినటువంటి వ్యక్తి సన్నిధిలో నుండి నెట్టివేయబడినాడు, వెలివేయబడినట్టుగా ఆయన జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి, కారణం ఏంటిది అంటే ఆశించకూడనివి ఆశించడమే కాకుండా అవకాశం ఇస్తూ ప్రశ్నించినప్పుడు నిజాన్ని ఒప్పుకోకుండా, యథార్థంగా తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టకుండా అబద్ధాలతో మరి వాటిని కప్పే ప్రయత్నము చేసినప్పుడు కుష్ఠరోగాన్ని పొందుకుని అక్కడి నుండి వెళ్ళిపోయినట్టుగా గెహాజీ జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. మూడో వ్యక్తి మన క్రొత్త నిబంధనలో కూడా అబద్ధాలతో నష్టాలను తెచ్చుకున్నటువంటి వారు కనిపిస్తూ ఉంటారు, అననీయ సప్పీరాలు. ఆ కాలంలో విశ్వాసులందరూ కూడా పొలాలు ఉన్నటువంటి వారు పొలాలను, ఇండ్లున్నటువంటి వారు ఇండ్లను అమ్మి వాటి వెలను తీసుకొని వచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెడుతూ దేవుని సేవకు వాటిని సమర్పిస్తూ ఉంటే అననీయ సప్పీరాలను ఎవరు అడగలే, మీ పొలాన్ని అమ్మి డబ్బులు తీసుకొని రండి అని చెప్పేసి. వారంతట వారే ప్రేరేపించబడిన వారై వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినారు, మన పొలాన్ని అమ్మి ఆ ధనాన్ని దేవుని సేవకు సమర్పిస్తామని చెప్పేసి. కానీ ఎప్పుడైతే పొలాన్ని అమ్మిన తర్వాత ధనాన్ని చూశారో వారి మనసు మారిపోయింది, వారి ఆలోచనలు మారిపోయినాయి. సగం దాచిపెట్టుకొని సగం మాత్రమే తీసుకొని వచ్చాడు మొట్టమొదటిగా అననీయ. అప్పుడు పేతురు అవకాశం ఇస్తూ ప్రశ్నించినాడు, మీరింత వెలకే మీ పొలాన్ని అమ్మారా అంటే, లేదయ్యా సగం డబ్బులు మా ఇంట్లో పెట్టుకున్నాము, సగమే దేవునికి సమర్పించాము అని చెప్పేసి నిజాన్ని ఒప్పుకొని ఉంటే అననీయ సప్పీరాల జీవితం ఇంకో రకంగా ఉంటుండే. ఎప్పుడైతే అబద్ధమాడారో దేవుడే వారిని మరణానికి అప్పగించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ తర్వాత సప్పీరా వచ్చినప్పుడు ఆమెను అదే ప్రశ్న అడిగినప్పుడు ఆమె కూడా అదే విధంగా అబద్ధమాడినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే రోజున మరణించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఇంతమంది నష్టపోవడానికి, దేవుడే వారిని నాశనము చేయడానికి గల కారణం ఏంటిది అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, అబద్ధాలకు దూరంగా ఉండమని ప్రభువు చెబుతూ ఉంటే దేవుని సన్నిధిలోనే అబద్ధాలు ఆడుతూ, దేవుని ఎదుటే అబద్ధాలు ఆడుతూ వారు నష్టాన్ని పొందుకున్నట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. అందుకే కీర్తనాకారుడు అంటూ ఉంటాడు, కీర్తనలు గ్రంథము నూట ఇరవయో అధ్యాయము రెండో వచనంలో మనం ధ్యానించినట్లయితే, యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. అబద్ధాలాడే పెదవుల నుండి, మోసకరమైనటువంటి నాలుక నుండి నా ప్రాణాన్ని విడిపించయ్యా అని చెప్పేసి కీర్తనాకారుడు ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. ఈ రోజున దేవాది దేవుడు మనందరి నుండి ఆశిస్తున్నటువంటి విషయం అదే, అబద్ధాలకు మనందరం దూరంగా ఉండాల. యాకోబు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో రాయబడి ఉంటది, మనం అనేక విషయాల్లో తప్పిపోతూ ఉన్నామంట. అయితే ఎవరైనా సరే మాట యందు తప్పని ఎడల అలాంటి వారంట లోపము లేని వారు అని రాయబడి ఉన్నది బైబిల్ గ్రంథంలో. ఎందుకోసం అంటే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు సత్యవంతుడైన దేవుడు, ఆయన అబద్ధమాడలేని దేవుడు, ఆయన ఎప్పుడు కూడా సత్యాన్నే పలికే దేవుడు ఆయన. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించిన తర్వాత ఆయనను ఏ విధంగా బంధించాలా, ఏ నేరాన్ని మోపి సిలువ మరణానికి అప్పగించాలి అని ఎదురు చూస్తున్నటువంటి పరిసయ్యుల మధ్యలో, సద్దూకయ్యుల మధ్యలో, శాస్త్రుల మధ్యలో నిలబడి ఆయన చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, నేనే సత్యాన్ని, నేనే నిజం, నాలో అబద్ధము లేదు అని చెప్పేసి ప్రభు ప్రజలందరి మధ్యలో నిలబడి చెబితే ఏ ఒక్కరు కూడా ఆయనలో అబద్ధాన్ని చూపించలేకపోయారు. అబద్ధమాడలేని దేవుడు ఈ రోజున మన నుండి ఆశిస్తున్నటువంటి విషయం కూడా అదే. ఆయన ఇచ్చినటువంటి పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటిది అంటే అబద్ధమాడకూడదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనే ఉండాలంట. అబద్ధాలు ఆడుతూ పోతే నష్టాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటది. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే అబద్ధాల వలన కలిగేటువంటి నష్టాలు ఏమిటి అంటే, మొదటిగా కీర్తనలు గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనం ప్రకారం అబద్ధాలాడే వారిని దేవుడు నశింపజేస్తాడంట.
రెండోదిగా మనం గమనించినట్లయితే కీర్తనలు గ్రంథం పన్నెండో అధ్యాయం రెండో వచనంలో మనం ధ్యానించినట్లయితే అబద్ధమాడు వారు మోసకరమైన మనస్సు కలిగినటువంటి వారంట. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం ప్రకారం అబద్ధమాడు వారు తప్పిపోవడానికి అవకాశం ఉండదట. నాలుగోదిగా మనం గమనించినట్లయితే కీర్తనలు గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం అబద్ధమాడు వారు గర్వముతో చిక్కుపడతారంట వాళ్ళందరూ కూడా. ఐదోదిగా మనం గమనించినట్లయితే కీర్తనలు గ్రంథం అరవై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం అబద్ధమును బట్టి అనేకులు మనకు శత్రువులు అవ్వడానికి అవకాశం ఉన్నదంట. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సామెతలు గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం అబద్ధాలాడే పెదాలంటే దేవునికి హేయమంటండి. మనం అబద్ధాలాడుతూ ఉంటే దేవుడు మన పెదాలను అసహ్యించుకుంటూ ఉన్నాడు. ఆ పెదాలతోనే, ఆ నోటితోనే దేవుణ్ణి స్తుతిస్తే ఆ స్తుతుల మీద దేవుడు ఆసీనుడైతాడా? ఆ నోటితోనే మనం ప్రార్థిస్తే దేవుడు అసహ్యించుకునే అబద్ధాలాడుతూ దేవునికి అసహ్యమైన పెదవులను కలిగి ఉండి నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? ఒకసారి ఆలోచించండి. చూడండి ప్రియులారా, ఏడోదిగా మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవయో వచనం ప్రకారం అబద్ధము చేత మీరు దుఃఖాన్ని కలిగిస్తారు అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎనిమిదోదిగా మనం గమనించినట్లయితే ఆమోసు గ్రంథము రెండో అధ్యాయము నాలుగో వచనం ప్రకారం అబద్ధముల చేత చాలా మంది మోసపోతారంట. తొమ్మిదోదిగా మనం గమనించినట్లయితే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం ప్రకారం అబద్ధాలాడే ప్రతి ఒక్కరు కూడా అపవాది సంబంధులంట. ఎందుకంటే అబద్ధానికి జనకుడు ఎవరు అంటే సైతాన్ గాడు. అబద్ధానికి తండ్రి వాడే. ఈ రోజున నువ్వు అబద్ధాలు ఆడుతూ ఉన్నట్లయితే నువ్వు ఎవరి కుమారునివి లేదా ఎవరి కుమార్తెవి అంటే సాతానుగానికి ముద్దుల కొడుకువు నువ్వే, ముద్దుల కూతురువి నువ్వే అబద్ధాలు ఆడుతూ జీవిస్తూ ఉన్నట్లయితే. చూడండి ప్రియులారా, పదవదిగా మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం ప్రకారం క్రైస్తవులు అబద్ధాలాడకూడదు అనే ఆజ్ఞను దేవుడు జారీ చేసినాడు. మనం పదకొండవదిగా గమనించినట్లయితే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి అని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపించినాడు. పన్నెండోదిగా మనం గమనించినట్లయితే యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారం దేవుడు మనకు ఇచ్చిన అభిషేకం సత్యమే గాని అబద్ధం కాదు అని చెప్పేసి అక్కడ రాయబడి ఉన్నది. పదమూడోదిగా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రకటనా గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం అక్కడ నరకానికి వెళ్ళే వారి లిస్టును దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో ఒకరు ఎవరు అంటే అబద్ధికులందరూ మండుచున్నటువంటి గుండంలో పడవేయబడతారంట. అంటే అబద్ధాలాడే ప్రతి ఒక్కరు కూడా నరకానికే వెళ్తారు అని చెప్పేసి దేవాది దేవుడు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకే నువ్వు నరకానికి వెళ్ళకూడదు అనే ఉద్దేశముతోనే, దేవుని దగ్గర నుండి నువ్వు నష్టాన్ని పొందుకోకూడదు అనే ఉద్దేశముతోనే, అపవాది సంబంధులుగా ఉండకూడదు అనే సదుద్దేశముతోనే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. అబద్ధానికి దూరంగా ఉండమంటూ ఉన్నాడు. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉంటూ ఉన్నది? మనం అబద్ధాలకు దూరంగా ఉంటూ ఉన్నామా?